అక్టోబర్ ఐదు సమ్మె మొదలైంది ఆర్టీసీ. అక్టోబర్ తొమ్మిది రోజు ఏ ఉద్యోగ సంఘం ఆర్టీసీకి మద్దతు ఇవ్వలే. భయం భయంగా ఉన్న సిచ్యువేషన్లో ఆర్టీసీకి రెవెన్యూ ఉద్యోగుల తరపున మద్దతు ఇవ్వటంతో అర్ధరాత్రి ట్రాన్స్ఫర్ చేస్తూ నన్ను భూపాలపల్లికి వేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఉద్యోగంలో దూరంగా ఉండటం, ప్రభుత్వం ఇంత నిరంకుశంగా ఉంటుందా అంటే అంతకన్నా ముందు ఎన్నో సూచనలు సలహాలు తీసుకొని అదొక భాగంగా మంచిగా వాడుకొని తర్వాత దూరంగా పెట్టడం అనేది ఉద్యోగుల్ని ఎంత ఇబ్బంది పడుతుందో అదొక భాగంగా మనం చూస్తే, రెండో భాగం ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ని వ్యవస్థనే లేకుండా నిర్వీర్యం చేసిన పరిస్థితి మనం మనకిప్పుడు తెలుసు. పుట్టకొకళ్ళని గుట్టకొకళ్ళని ఉద్యోగాలు రెగ్యులరైజేషన్ పేరుతోని ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళని గద్వాలకి జూనియర్ అసిస్టెంట్గా ట్రాన్స్ఫర్లు చేసి అసలు ఒక వ్యవస్థ వాళ్ళకి జీతాలు లేకుండా ఇరవై వేల మందిని ఉద్యోగాలకు ఆ పోస్టులే రెవెన్యూలో లేకుండా చేసి నిరుద్యోగులకు కూడా అన్యాయం చేసిందని ఒక ప్రముఖ పత్రికల్లో కూడా నేను వ్యాసం రాయడం జరిగింది. ఇది మాకే కాదు, నిరుద్యోగులకు కూడా తీరని అన్యాయం. ఎందుకంటే గతంలో ఎన్నో నోటిఫికేషన్ల ద్వారా విఆర్ఏ విఆర్ఓల రిక్రూట్మెంట్ జరిగి నిరుద్యోగులు రిక్రూట్ అయ్యి ఉన్నారు. అలాంటి వ్యవస్థని గ్రామ స్థాయిలో ప్రజలకు సేవలు అందించాల్సిన డిపార్ట్మెంట్ని కనీసం గ్రామ స్థాయిలో సమస్యలు లేకుండా సమస్యలు పరిష్కరించే వ్యవస్థనే లేకుండా చేయటం, నేను ముమ్మాటికి చెప్పగలను, ఈ ప్రభుత్వం ఓడిపోవడానికి ధరణి అనేది వ్యవస్థ ఒక కారణమని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వాళ్ళకి ఇప్పటికన్నా, ఎందుకంటే తెలుసు ఏ వ్యవస్థ ఎందుకు వాళ్ళు రివైజ్ చేసుకున్నప్పుడు తెలిసిపోతుంది. ఏ అధికారికి అధికారం లేకుండా రాష్ట్ర స్థాయిలో అధికారాలు పెట్టి గ్రామ స్థాయిలో ప్రజలకి ఆ రెవెన్యూ వ్యవస్థను దూరం చేసి ఇక్కడ రాష్ట్ర స్థాయిలోకి వచ్చి పైరవీలు చేసుకునే పరిస్థితిని తీసుకొచ్చిండు. అందుకే మూల్యం చెల్లించుకున్నాడు. నేను బాజాప్తగా చెప్పగలను, నాతో పదే పదే అనేవాడు, రెవెన్యూ వ్యవస్థతో పెట్టుకుంటే ప్రభుత్వాలే కూలిపోతాయి. ఈ ముక్క సాక్షాత్తు సారు నాతో చెప్పిన వా వాక్యం ఇది. ఆ వాక్యం ఇప్పుడు నిజమైంది. పెట్టుకుంది రెవెన్యూ శాఖతో. ఖచ్చితంగా ప్రభుత్వం అంటే మీకు తెలుసు, గ్రామాలల్లో కానీ మండలాల్లో కానీ ప్రభుత్వం అంటే రెవెన్యూ శాఖనే. ఏ సమస్య వచ్చినా రెవెన్యూ మండలాలలో రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రభుత్వానికి ఇచ్చినట్టు అనుకునేవాళ్ళు. ఇదే వాక్యం నాతో చెప్పి ఇప్పుడు సారు సారే కాలు జారిండు ఖచ్చితంగా. ఎందుకంటే సమస్య ఎక్కడ ఎక్కడైతే తప్పుతాడో ప్రకృతి ఖచ్చితంగా దాన్ని తప్పిస్తుంది. అందుకే నేను ఇప్పుడు కోరేది ఏంటంటే గతాల గురించి కాదు, ఇప్పుడు భవిష్యత్తు గురించి మేమేం చేయాలి. ఉద్యోగులు, ఉద్యోగ సంఘ నాయకులు ఉద్యోగాలుగా ఉండాలి. రాజకీయాలతో సంబంధాలు లేకుండా గతంలో ప్రభుత్వాలతో ఎట్లా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, ఎట్లా సమస్యలు పరిష్కరించుకునేవాళ్ళు, ఉద్యోగ సంఘ నాయకులు ఎలా ఉండేవాళ్ళు, రాత్రికి రాత్రే కండవలు కప్పుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఉద్యోగులం ఉద్యోగుల యొక్క వెల్ఫేర్ చూడాలి తప్ప ఉద్యోగ సంఘ నాయకులందరూ ఒకవైపు అయ్యారు, ఉద్యోగులందరూ ఒకవైపు అయ్యారు. ఇప్పుడు మీకు తెలుసు, పోస్టల్ బ్యాలెట్ ఓపెన్ చేస్తే తెలిసింది, ఉద్యోగ సంఘ నాయకులందరూ సార్ దగ్గర ఉన్నారు, ఉద్యోగులందరూ ఇప్పుడు ప్రభుత్వాన్ని ఓడగొట్టే పరిస్థితికి వచ్చిర్రు. అంటే ఉద్యోగులని మెయిన్ సభ్యులనే మర్చిపోయినారు, ఉద్యోగ సంఘ నాయకులు సభ్యులనే మర్చిపోయినారు ఇప్పుడు. ఎందుకంటే ఆ సభ్యులు ఇప్పుడు వ్యతిరేకతకి తట్టుకునే పరిస్థితి లేదు. ఉద్యోగ సంఘ నాయకులకి ఫేస్ చూపించే సంఘ నాయకులు లేదు. ఇప్పుడు ఏదైతే ప్రధాన సంఘాలని ముందుకు వస్తున్నాయో ఈరోజు ఆ ఫ్రంట్లో కనీసంగా ప్రభుత్వం వస్తే హర్షం వ్యక్తం చేసే పరిస్థితులు లేరంటే ఈ సంఘాలు ఏ రకంగా ఏ రకంగా వాళ్ళకి తాపేదారులుగా పనిచేసారో మనకు తెలుస్తుంది. ఒక సంఘాలనే పేరుతో నేనేమంటున్నానంటే గతాల గురించి వదిలిపెట్టి ఇప్పటికన్నా ఉద్యోగుల వెల్ఫేర్ని మనం ముఖ్యంగా తీసుకొని ఏ డిపార్ట్మెంట్కి అన్యాయం జరిగినా ప్రశ్నించాలి మనం. ఒక డిపార్ట్మెంట్ పోతుంది కదా అని మనం ఖాళీ కూర్చుంటే ఇంకో డిపార్ట్మెంట్ పోతుంది. అప్పుడు హౌసింగ్ డిపార్ట్మెంట్ కా పోతుందని ఖాళీ కూర్చుంటే ఇప్పుడు రెవెన్యూ శాఖ పోయింది, రేపు ఇంకో శాఖ పోతుంది. నేనేమంటున్నానంటే రాబోయే సంఘాలు కావచ్చు, వచ్చే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఈ ప్రభుత్వం అనేది అంత దారుణంగా ఉండదని మేము భావిస్తూ మీకు ఇంకా మిగతా విషయాలన్నీ అన్న వివరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఉద్యోగులు ఉద్యోగుల పాత్రే పోషిస్తాం. ఇట్లాంటి చేయకుండా వెల్ఫేర్ని అడ్రస్ చేస్తూ ప్రజలకి మంచి ఏం జరగాలో స్కీములల్లా వెల్ఫేర్ చేస్తూ వాళ్ళకి అనుగుణంగా ఉండేటట్టు చూస్తామని మేము మీకు సభాముఖంగా తెలియజేస్తూ ఈ విషయాన్ని మీకు వివరిస్తున్నాను.